కోటి వృత్తులు కూటి కొరకేనన్న నానుడి ఎప్పటినుంచో ఉంది. ఇప్పుడు ఈ నీలమ్మ చేస్తున్న పని కూడా ఆ కోవకు సంబంధించింది. నీలమ్మ భర్త చిన్న వయసులోనే చనిపోగా ఆయన వృత్తినే ఆమె వారసత్వంగా స్వీకరించింది. 30 ఏళ్లుగా 5,000కు పైగా సమాధులు తవ్వడమే కాదు, తన నివాసాన్ని కూడా శ్మశానంలోనే కట్టుకొని కుటుంబ బాధ్యతను భుజానెత్తుకుని నీలమ్మ బ్రతుకు నిడుస్తోంది. కర్ణాటకలోని మైసూర్ నగరం సంతే సర్గూర్ వాసి ఈ నీలమ్మ మైసూర్ విద్యారణ్యపురంలోని వీరశైవ రుద్రభూమిలో సమాధులు తవ్వే పనిలో చేరి 30 ఏళ్లుగా అదే వృత్తిలో ఉంటూ ప్రస్తుతం 70 ఏళ్ల వయసులోనూ అదే బ్రతుకును కొనసాగిస్తోంది. ఒక గుయ్యి దవ్వడానికి దాదాపు 3 గంటల సమయం పట్టగా మొదట్లో ఒక్కో సమాధికి 150 రూపాయలు ఇచ్చేవారని ఇప్పుడు 1500 వరకు ఇస్తున్నారంటూ ఆమె తన బాధను వెళ్లబుచ్చింది. శ్మశాన వాటికే తనకు దేవాలయమని, అందుకే సొంతిల్లు లేకపోయేసరికి ఈ శ్మశానంలోనే ఓ మూలన ఆవాసం ఏర్పరచుకొని తన బిడ్డలతో జీవిస్తున్నానంటూ ఆమె చెప్పుకొచ్చింది. తాను తన ఇద్దరు కుమారులు మరణించిన తర్వాత తమ మృతదేహాలను సైతం మైసూర్ మెడికల్ కాలేజీకి దానం చేస్తున్నట్లుగా ఆమె ప్రకటించారు.